జడ్సన్ భాయ్,
ఏమైంది మేడం?
ఇగో ఒక్కసారి గమనించండి, లేవడానికి లేసే పరిస్థితుల్లో కూడా లేదు, ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. ఇమీడియట్ గా జనార్దన్ మేము 108 కు ఫోన్ చేస్తే కూడా వద్దు అన్నట్టుగానే ఉన్నారు. అయినా కూడా మీ ప్రాణం పోయినా కూడా ఇగో ఇమీడియట్ గా షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేసేసేయండి.
అది మేడం.
చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నారు.
హలో.
ఎటు జనార్దన్ వాళ్ళని రమ్మని చెప్పు, కొంచెం పట్టుకుంటారు. మీరు ఏమన్నా తీసుకొచ్చారా?
స్ట్రక్చర్ దీంట్లో ఉన్నారు మేడం. దుప్పట్ల మనం దారిలో తీసుకెళ్దాము లిఫ్ట్ కింద వరకు, అక్కడి నుంచి స్ట్రక్చర్ ఉంది.
ఆ అబ్బాయి వాళ్ళని నాన్న నువ్వు టెన్షన్ పడకు బేటా, టెన్షన్ పడకు బేటా, ప్లీజ్ టెన్షన్ పడకు నాన్న, ఏం కాదు, ఏం కాదు, టెన్షన్ పడకు బేటా. బెడ్షీట్ తోటే పట్టుకుంటే అయిపోతుంది.
తీసుకెళ్దాం.
అది కూడా పెట్టుకోండి మీరు. అడుగు కాదు, మీరు ఒక పని చేయండి, అడుగు ఆ నడుము దగ్గర పట్టుకో, నడుము దగ్గర పట్టుకో. అది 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 తీసుకో బేటా, మీరు అది పట్టుకొస్తారా నాన్న?